పిల్లలు, ఈరోజు మనం శ్రీరామనవమి సందర్భంగా మన ఊర్లో ఉండే రామాలయం దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ ఎవరున్నారు చూడండి, రాముల వారు, సీతా అమ్మవారు, లక్ష్మణ స్వామి, ఆంజనేయుల స్వామి అందరూ ఉన్నారు. చూడండి, ఇక్కడ మామిడి ఆకులు తోరణాలు కట్టాము. తర్వాత ఏదో అరటి పిలకలు కట్టున్నారు. ఓకేనా? అందరూ మీరందరికీ గంధంతో నామాలు పెట్టుకున్నారు కదా? అందరూ ఒకసారి రాముల వారికి జై శ్రీరామ్ చెప్పండి. Okay, okay. Srirama రామ రామేతి వచ్చు కదా మీకు? అందరూ చెప్పండి. కృష్ణాయ వాసుదేవాయ చెప్పండి. Very good. ఇప్పుడు స్వామివారికి పానకం, వడపప్పు నైవేద్యంగా పెడదాము. పెట్టేసి మీరందరూ దాన్ని ప్రసాదంగా తీసుకోవాలా, సరేనా? జై శ్రీరామ్ చెప్పండి అందరూ. Very good, very good, very good. అందరూ కర్పూర హారతి కళ్ళకు అద్దుకోండి. అక్కడి నుంచే, అక్కడి నుంచే చూడండి, అందరూ కళ్ళకు అద్దుకోండి. అందరూ కళ్ళకు అద్దుకోవాలి. ఇప్పుడు మీకు అందరికీ అది శఠగోపం పెడతారు. దండం పెట్టుకోండి, అందరూ దండం పెట్టుకోవాలి. చెప్పండి, జై శ్రీరామ్ చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
Very good, very good. కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరు కూర్చోండి.
రామ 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 రామ, జయ రామ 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 రామ.
Rama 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 Rama. Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Dasharatha Nandana Rama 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 Dashamukha Mardana Rama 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 Dasharatha Nandana Rama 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 Dashamukha Mardana Rama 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 Pashupati Ranjana Rama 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.
అనాథ రక్షక రామ్ రామ్ రామ్, ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్, అనాథ రక్షక రామ్ రామ్ రామ్, ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్, మైథిలి నందన రామ్ రామ్ రామ్, మారుతి వందిత రామ్ రామ్ రామ్, మైథిలి నందన రామ్.